దళితుల్ని అడుగడుగునా అవమానించిన ఏకైక పార్టీ వైసీపీ అంటూ మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆరోపించారు. శనివారం ఆయన్ను కలిసిన మీడియాతో మాట్లాడుతూ దేశానికి సేవలు చేసిన వ్యక్తుల్ని ప్రపంచంలో ప్రతి వ్యక్తి గౌరవిస్తే వైసీపీ అధినేత మాత్రం అవమానిస్తూనే ఉంటారని మండిపడ్డారు. అణగారిన వర్గాల ప్రజలను అక్కున చేర్చుకోని పార్టీ వైసీపీ మాత్రమేనని చెప్పడానికి తానే ఒక ఉదాహరణ అంటూ పేర్కొన్నారు. పార్లమెంట్లో ప్రవేశపెట్టే ప్రతి బిల్లులో ద్వంద్వ వైఖరిని ప్రదర్శించి ప్రజల్ని వైసీపీ వంచిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవనరావు గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దళితులందరూ కూడా, సమాజంలో అన్ని వర్గాల ప్రజలు కూడా, ఆయన ఒక్క దళితుల నాయకుడు కాదు, ఆయన అన్ని వర్గాల ప్రజల్ని, దేశంలోని అన్ని సమాజాలని, దేశమంతా బాగుపడాలని భారతదేశం కోసం నిరంతరం కృషి చేసిన మహాపురుషుడు, జాతిపిత, మరి భారతదేశం ముద్దుబిడ్డ, భారతమాత ముద్దుబిడ్డ బాబు జగ్జీవనరావు. ఆయన జయంతి ఉత్సవాలని 2012 నుంచి, అంటే వైసీపీ పుట్టిన దగ్గర నుంచి కూడా ఇంతవరకు తగు రీతిలో నిర్వహించలేదు. వైసీపీ పార్టీకి బాబు జగ్జీవనరావు మీద ఏంటి వాళ్ళ కోపం? బాబు జగ్జీవనరావు కాదు, నేనున్నప్పుడు కూడా, నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా జాషువా జయంతి, జగ్జీవనరావు జయంతిలు బహిరంగ నిర్వహించండి అని చెప్పి, అంబేద్కర్ జయంతి నిర్వహించండి అని చెప్పి నేను అప్పీల్ చేస్తే ఊరికే ఫోటోసేక్, తనకి మనసులో ఉందో లేదో ఫోటోసేక్ ఆడకు వచ్చేసి ఇంట్లోనే ఒక ఫోటో పెట్టేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా బాబు జగ్జీవనరావు కానీ జాషువా గారికి కానీ సముచిత గౌరవం ఇవ్వలేదు వైసీపీ పార్టీ. ఆ పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ కానీ ఇవ్వలేదు. నేను ఈ సందర్భంగా ఏ విజ్ఞప్తి చేస్తున్నానంటే, వైసీపీ పార్టీకి జగజ్జీవనరావు పట్ల వాళ్ళకున్న అవగాహన ఏంటి? వైసీపీ పార్టీకి జాషువా గారి పట్ల, గుర్రం జాషువా ప్రముఖ కవి, తెలుగు రచయిత, తెలుగు భాష గౌరవం తెచ్చిన గుర్రం జాషువా గారి పట్ల వాళ్ళకున్న గౌరవం ఏంటి? ఎందుకు జాతీయ నాయకులు తగు రీతిలో గౌరవించరు? అంబేద్కర్ గారిని కూడా చివరిలో ఎలక్షన్ ఇయర్లో కొద్దిగా ఏదో హడావుడి చేశారు, కానీ వాళ్ళున్న 5 ఏళ్ళు కూడా చివరి ఎన్నికల ఓట్ల కోసం తప్పితే ఎప్పుడు కూడా బాబు అంబేద్కర్ గారిని కూడా వాళ్ళు గౌరవించలేదు. ఏంటి వాళ్ళ ఉద్దేశం? రాజకీయ పక్షాలు అలా ఉంటుందా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు గౌరవంగా జగ్జీవనరావు గారికి గౌరవంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఎందుకు నువ్వు చేయలేకపోయావు, ఎందుకు నువ్వు ముఖ్యమంత్రిగా చేయలేకపోయావు అని వైసీపీని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు వైసీపీ పార్టీ నేను ఈరోజు మాట్లాడుతున్నాను, ఒక గాంధేయవాదిగా మాట్లాడుతున్నాను. జగ్జీవనరావు వారు.